బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్ ముగింపుకు చేరుకుంటోంది ఇక మిగిలింది ఏడుగురే అందులో అవినాష్ మొదటి వాస్తవానికి అవినాష్ ఫస్ట్ టాప్ ఫైనలిస్ట్ అవుతాడని ఎవరు అనుకోలేదు అతను కూడా ఎందుకంటే కర్ణాటక బ్యాచ్ తో పాటు ఇటు కూడా ఆ టార్గెట్ చేశారు అవినాష్ రోహిణి తేజ గౌతమ్ వీరినే టార్గెట్ చేస్తూ కూర్చున్నారు గ్రూప్ గానే కాదు ముందే హౌస్ లోకి వచ్చిన వారంతా కూడా గుంపుగా ఆడేశారు అందుకే గెలవడం కష్టంగా మారింది ప్రతి గేమ్ లోనూ కన్నడ బ్యాచ్ వారిని గెలవకుండా ఆటలో ముందుకు అయినా సరే అవినాష్ ఇక్కడ రోహిణిశారని చెప్పాలి రోహిణి అవినాష్ వచ్చాకే హౌస్ లో కాస్త సందడి పెరిగింది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కి ముందు అంతా నిద్రపోయినట్లుగా ఉండేది కేవలం గేమ్స్ సమయంలోనే కంటెస్టెంట్స్ అంతా యాక్టివ్ గా ఉండేవారు మిగతా సమయంలో డల్ గా ఉండేవారు దీంతో ప్రేక్షకులకు బోర్ కొట్టేసింది ఇక బిగ్ బాస్ పని అయిపోయినట్లే అనుకున్న సమయంలో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ను ప్రవేశపెట్టింది బిగ్ బాస్ టీమ్ అయితే వైల్డ్ కార్డ్స్లో అంతా పాతవాళ్లే కావడంతో ముక్కు విరిచారంతా కానీ అవినాష్ రోహిణి టేస్టీ తేజలు బిగ్ బాస్ టీంలో కామెడీ చేసి ఆటనే మార్చేశారు అంతేకాదు రెండు క్లాన్లుగా విభజించి ఆడించిన తీరు కూడా పర్వాలేదనిపించింది అయితే మొదటి నుంచి కూడా అవినాష్ రోహిణిల మీద హౌస్లోని వారికి చిన్న చూపు ఉండేది వీళ్ళు కామెడీ పీస్లో ఉన్నట్లుగానే చూసేవారు అందుకే వారి ఆలోచనను మార్చేందుకు అవినాష్ కు కాస్త ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చింది బిగ్ బాస్ టీమ్ కామెడీ తక్కువైన ప్రతిసారి అవినాష్ ఇక నాగార్జున శనివారం ఆదివారం ఎక్కువగా గమనిస్తూ ఉంటాం అవినాష్ తో ఏదో కామెడీ డిస్కషన్ పెట్టడం మనం చూస్తూనే ఉన్నాం ఎందుకంటే గేమ్ లో కామెడీని పెంచాలి పూర్తిగా సీరియస్ గా మారిపోయిందనే విమర్శలు వినిపించడం మొదలు పెట్టాయి ఎందుకంటే నిఖిల్ యష్మి పృథ్వీ నబీల్ ప్రేరణ విష్ణుప్రియ గౌతమ్ మీరంతా కూడా సీరియస్ గానే ఉంటారు కేవలం ఏదైనా టాస్క్ ఇస్తేనే మాట్లాడుతుంటారు కానీ అవినాష్ రోహిణిలు మాత్రం కామెడీలోనే కాదు తాము ఆటలోనూ తోపలమైన నిరూపించారు చివరి హౌస్ చీఫ్ గా రోహిణి గెలుచుకున్న తీరైతే గ్రేట్ అని చెప్పాలి కాలు సరిగ్గా లేకున్నా కూడా ఒక కాలుతో కొండను దాదాపుగా గంటల సేపు బ్యాలెన్స్ చేసింది పృథ్వీనే గెలుస్తాడని అంతా అనుకున్నారు కానీ రోహిణి మాత్రం ప్రాణం పోయినా వదిలిపెట్టినట్టుగా ఆడింది ఫైనల్ గా మెగా చీఫ్ అయ్యి తన సత్తా నిరూపించుకుంది ముందు వరకు లా ఉంది ఈమెకు టాస్క్ లాడ్డం రాదని విష్ణు ప్రియ కూడా కామెంట్ చేసేసింది కానీ ఆమె మాత్రం ఏ రోజు సరిగాడలేదు కానీ రోహిణి మీద మాత్రం కామెంట్స్ చేసి మోరల్ గా ఆమెను కుంగిపోయేలా చేసేసింది అలా కామెడీ పీస్ అనుకున్న వారికి షాక్ ఇస్తూ తాను ఆటలో తోపని నిరూపించుకుంది రోహిణి ఇక అవినాష్ సైతం ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యే అవకాశాన్ని అస్సలు వదిలిపెట్టలేదు అయితే ఎక్కడో విషయం గమనించాలి నబీల్ ప్రేరణలు ఇద్దరూ కూడా అవినాష్ని ప్రత్యర్థిగా ఎంచుకున్నారు ఎందుకంటే చిన్న చూపు చూసి ఎందుకంటే అతనికి ఆటను రాదు అనుకున్నారు నబీల్ కాస్త ముందుకెళ్ళి నోరు కూడా జారేశాడు అవినాష్ బ్రెయిన్ పెద్దగా వాడలేడు ఇంగ్లీష్ మాట్లాస్తే కన్ఫ్యూజ్ అవుతాడు మనం ఈజీగా అవినాష్ మీద గెలవచ్చని అతిగా మాట్లాడేశాడు కానీ తీరా సూడోకు గేమ్ ఇస్తే నబీల్ తేలిపోయాడు చిన్న పైజలను కూడా పూర్తి చేయలేదు ఆ గేమ్లో అవినాష్ గెలిచాడు అయితే అప్పుడు కూడా నబీల్ దారుణమైన మాట అన్నాడు అవినాష్ ఆడలేడు అన్నట్టుగా చూస్తూ ఎవరైనా హెల్ప్ చేశారా నువ్వేమైనా వెనుక నుంచి హెల్ప్ చేశావా అని అవినాష్ తక్కువ చేసి మాట్లాడాడు అది వినగానే అవినాష్ హట్ అయ్యాడు ఇక ఆ తర్వాత గేమ్స్ లో కూడా గెలిచి ఏకంగా టాప్ అయ్యాడు అయితే వాస్తవానికి నబీల్ తనకు వచ్చిన ఎవిక్షన్ ఫ్రీ పాస్ ను వాడాడు అది మాత్రం ఒప్పుకోవాలి అవినాష్ కోసం వాడి సేవ్ చేశాడు అందుకే నబీల్ కాస్త దూకుడిగా నోరు జారినా కూడా కృతజ్ఞత చూపించాడు అవినాష్ హౌస్ లో దమ్మున్న ఆటగాడిగా నబీల్ నే ఉంచాడు అవినాష్ అలా కింద మీద పడుతూ ముందుకు సాగాడు అవినాష్ నబీన్ లేకుంటే హౌస్ బయటకు వచ్చేసేవాడే కానీ అవినాష్ సేవ్ చేశాడు అలా సేవ్ చేయడంతో ఫస్ట్ ఫైనలిస్ట్ ఫైనలిస్ట్ గా గా కూడా బ్రేక్ చేశాడు లో మొట్టమొదటి అవినాష్ రికార్డు చేశాడు ఎందుకంటే గతంలో ఫైనల్ అవినాష్ కానీ గత సీజన్ లో అమ్మ రాజశేఖర్ తో కలిసి పండించిన కామెడీకి ఫిదా అయిన బిగ్ బాస్ టీమ్ ఈసారి కూడా హౌస్ లో హుషారు తీసుకొచ్చేందుకు అవినాష్ ను వాడుకుంటోంది నాగార్జున సైతం మొత్తం షోలో ఎక్కువ సార్లు అవినాష్ పేరే పలుకుతూ ఉంటారు అంటే కామెడీ కథను తప్పితే మరొక పాత్ర లేరనేది వాస్తవం కానీ కామెడీలోనే కాదు ఇటు ఆటలో కూడా రోహిణి అవినాష్లు అదరగొడుతున్నారు ఆటలోనూ ముందుకు సాగి టాప్ ఫైవ్ లోకి వచ్చేస్తున్నారు ఇప్పటి వరకు ఉన్న ఓటింగ్ ప్రకారం గౌతమ్ అయితే టాప్ లోకి వచ్చాడు ఇక్కడ ఇదే మ్యాజిక్ గౌతమ్ టాప్ లోకి రావడానికి గల కారణం సోలాగా ఆడటం కర్ణాటక బ్యాచ్ ని డీ కొడుతూ ఉన్నాడు పదే పదే గ్రూప్ గేమ్ అని కన్నడ బ్యాచ్ ని ఏకి పారేస్తూ ఉన్నాడు పృథ్వీ అశ్మి నబీల్ ప్రేరణ నిఖిల్ విష్ణు ప్రేలది గ్రూప్ గేమ్ అని పలుమార్లు ఎక్స్పోజ్ కూడా చేశాడు గౌతమ్ రుజువులతో సహా బయట పెట్టాడు వారిని నామినేషన్ లో కూడా డీ కొట్టడం బాగా అతనికి కలిసి వచ్చింది అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా బయట గౌతమ్కు బాగా సపోర్ట్ చేస్తున్నారు నామినేషన్ సమయంలో పంచ్తో పాటు జనసేన జెండా రంగంలోని టవల్ ను తలక చుట్టుకొని హంగామా చేస్తూ ఉంటాడు గౌతం అయితే టాప్ ఫైవ్ లోకి ఎవరు వస్తారు ఇప్పటివరకు కమెడియన్ గా మాత్రమే అందరూ రోహిణి అవినాష్ ని చూశారు కానీ వాళ్ళు కామెడీతోనే కాదు ఆటతోనూ ఆకట్టుకున్నారు ఇక మిగతా టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారంటే మాత్రం టాప్ లో గౌతం ఉన్నాడు ఇక ఫ్యామిలీ మెన్ గా ఉన్న నిఖిల్ టాప్ టు లో ఉంటాడన సందేహమే లేదు ఇద్దరు ఫైనలిస్ట్ గా గౌతమ్ నిఖిల్ ఉంటారు నిఖిల్ చాలా కన్నింగ్ బయట పడకుండా వస్తున్నాడు తన గ్రూప్ కనిపించకుండా జాగ్రత్త పడ్డాడు గౌతమ్ ను నామినేట్ చేసే సమయంలో ఇతరుల కారణాలు చెప్పదు ఏమి పెట్టుకోవద్దు యస్మిని దూరం పెట్టు గ్రూప్ నుంచి బయటకు వచ్చి ఇండివిజువల్ గేమ్ ఆడమని చెప్పారు కానీ నిఖిల్ మాత్రం చివరి వరకు పృథ్వీని సపోర్ట్ చేశాడు గ్రూప్ నుంచి బయటకే రాలేదు కానీ కోపాన్ని అణుచుకోవడంతో పాటు చాలా సార్లు నిజాయితీగా ఆడాడు అదే ఆడియన్స్ కి నచ్చింది మొదట్లో ఓ లో ట్రాక్ చిరాకు పెట్టినా కూడా సోని ఎలిమినేట్ అయ్యాక ఆటలో పడ్డాడు అంతేకాదు తనకు దగ్గర కలిసి వచ్చింది ఇక టాప్ ప్లేస్ అని మనం చెప్పలేం కానీ అవినాష్ అనుకుందాం అతని కామెడీ తో పాటు ఆటతో ప్రేక్షకుల మనసులో గెలుచుకున్నాడు ఇప్పటికే ఫైనలిస్ట్ గా ఎంపికయ్యాడు మరి అవినాష్ తర్వాత రోహిణి ఉంటుందా ప్రేరణ ఉంటుందనేది కూడా ఓటింగ్ ద్వారానే తెలుస్తుంది హౌస్ చివరి మెగా చీఫ్ టాస్ తర్వాత ఆడియన్స్ లో రోహిణికి చాలా క్రేజ్ పెరిగింది మంచి కామెడీ టైమింగ్ కాదు కసిగా ఆడటం నిజాయితీగా ఉండడం రోహిణికి బాగా కలిసి వచ్చింది జనం అయితే తెగ ఓట్లు వేస్తున్నారు కాబట్టి ఇక్కడ మూడో ప్లేస్ కానీ నాలుగో ప్లేస్ కానీ రోహిణి లాక్ చేస్తుందా అనేది కూడా చెప్పలేం ఇక నబీల్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి అందరూ టాప్ టూ లో ఉంటారని అనుకున్నారు హౌస్ వచ్చిన కొత్తలో కసిగా ఆడాడు పద్ధతిగా ముందుకు సాగాడు కానీ ఎప్పుడైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చారో అప్పుడే మనో డిఫెన్స్ లో పడ్డాడు ఎంతసేపటికి కన్నడ బ్యాచ్ తో ఉండడమే కాదు వారితో కలిసి కన్నింగ్ గేమ్ ఆడి తెలుగు ప్రేక్షకులకు కాస్త దూరం అయ్యాడు కన్నింగ్ గేమ్ ఫౌల్ గేమ్ ఆటంలో పృథ్వీ టాప్ ఇదే విషయాన్ని ఆయన ఒప్పుకో కూడా అది మీరు ఫౌల్ అనొచ్చు నేను దాని స్ట్రాటజీ అంటాను నాకు నచ్చినట్లు ఆడతానని చెప్తుంటాడు అలాంటి పృథ్వీని పృథ్వేసుకొచ్చి టాప్ లో స్థానంలోకి పడిపోయాడు కొన్నిసార్లు చూసి బయట నుంచి వెళ్ళిన వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అతని మీద భారీ అంచనాలు పెట్టుకున్నారు కానీ ఎందుకో భయపడి వెనకడిగేసాడు ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా అతని కొంప ముంచింది తానే తెలివి గలవాడిననే గర్వం కూడా అతని దెబ్బతీసింది నామినేషన్ సమయంలో ఓవర్ యాక్షన్ కూడా నబీల్ కి చెడుగా మారిందని చెప్పచ్చు ఇక విష్ణుప్రియ హౌస్ లో ఇన్ని రోజులు అసలు ఎలా ఉందనేది అందరికీ అర్థం కాని మొత్తానికి విష్ణు ప్రియకి అయితే బయట నుంచి ఫాలోయింగ్ ఉంది అదే కాపాడిందేమో లేదంటే ఓ గేమ్ ఆడలేదు ఎంటర్టైన్మెంట్ లేదు మెదడు అసలే వాడనని తనే చెప్పేసింది కేవలం పృథ్వీని కౌగులించుకోవటం ముద్ద పెట్టుకోవడం మాత్రమే చేసేది ఆమె తండ్రి కూడా పరోక్షంగా హెచ్చరించినా కూడా మారలేదు కొన్నిసార్లు నైట్ వీడియోలతో పృథ్వీతో ఆమె ఉండే తీరు కూడా ఫ్యామిలీ ఆడియన్స్ కు చిరాక కలిగించింది తనకు ఉన్న కాస్త ఫాలోయింగ్ తో విష్ణుప్రియ ప్రియ లాక్కొచ్చింది ఓ వైపు పృథ్వీ తనకు ప్రేమ లేదు స్నేహమే అని చెప్పినా కూడా ఆమె అతను వెంట పడింది బహుశా లవ్ ట్రాక్ నడిపిస్తే టాప్ వరకు చేరుకుంటాననుకుందేమో ఇక ప్రేరణ మరీ చెత్తగా ఆడలేదు అలానే మరీ గొప్పగా ఆడలేదు ఒకనొక టైంలో నంబర్ వన్ ప్లేస్ లో ప్రేరణ కూడా ఉంటుందని అన్నారు కానీ ఉండే ఆమె గేమ్ డౌన్ ఫాలో అవుతూ వచ్చింది ఇక ఆమె క్లాన్ లోనే ఉన్నా కూడా తనదైన సమయం వచ్చినప్పుడు బయటకు వచ్చింది రోహిణి తనకు సాయం చేసినందుకు ఆ కృతజ్ఞత కూడా చూపించింది అదే ఆమెను చివరి వారం వరకు తీసుకొచ్చింది మొత్తానికి టాప్ ఫైవ్ లిస్ట్ వన్ చూస్తే టాప్ టూ లో గౌతమ్ నిఖిల్ ఇది ఫిక్స్ త్రీ ఫోర్ ఫైవ్ లో అవినాష్ నబీల్ రోహిణి ఇక టాప్ ఫైనలిస్ట్ లో లిస్ట్ టూ చూస్తే ఇక్కడ లిస్ట్ టూ అంటే పాత కంటెస్టెంట్స్ కాబట్టి వారిని కానీ బయటకు పంపించేస్తే ఇక్కడ మళ్ళీ ఆర్డర్ మారిపోతుంది యథావిధిగా టాప్ టూ లో గౌతమ్ నిఖిల్ ఖచ్చితంగా ఉంటానని చెప్తాం ఎందుకంటే ఇక్కడ పోటీ తెలుగు కన్నడ ఉంది కాబట్టి ఇక థర్డ్ ప్లేస్ ని ఫీమేల్ కంటెస్టెంట్ కి ఇచ్చినా ఇవ్వచ్చు నబీల్ అవినాష్ లు ఫోర్ ఫైవ్ లు పంచుకుంటారు విష్ణు ప్రియ మాత్రం ఖచ్చితంగా బయటకు వస్తుంది అనలో సందేహమే లేదు మరి బయటకు వచ్చే మరో కంటెస్టెంట్ ప్రేరణ రోహిణి వీరిద్దరిలోనే ఉంది మొత్తానికి అసలు మధ్యలోనే వెళ్ళిపోతారు అనుకున్న అవినాష్ రోహిణిలు టాప్లోకి రావడం ఈ సీజన్లోనే కొత్త విషయం అని చెప్పొచ్చు మరి టాప్ ఫైనలిస్ట్ లిస్ట్ ఏమిటి అలాగే విన్నర్ ఎవరు మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం ఫాలో ఉండే అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి